నెల్లూరు జిల్లా కలువాయి మండలం తోపుగుంట గ్రామంలో నేడు జొన్నల కొనుగోలు కేంద్రాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన రాష్ట్ర సివిల్ సప్లైస్ డైరెక్టర్ వేమిరెడ్డి పట్టాభిరామిరెడ్డి పాల్గొన్నారు. అలాగే రైతులతో ముఖాముఖి మాట్లాడారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గత 5 ఏళ్లలో రైతులు ఎన్నో కష్టాలు ఎదుర్కొన్నారని తెలిపారు. నూతన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నాయకత్వంలో రైతులకు అన్ని విధాలుగా సహాయం అందుతుందని పేర్కొన్నారు. రైతుల సంక్షేమమే తమ ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని, సాగు ఉత్పత్తులకు సరైన మద్దతు ధరలతో పాటు తక్షణమే కొనుగోలు కేంద్రాల ఏర్పాటుతో రైతులకు గట్టి మద్దతు ఇస్తున్నామని చెప్పారు. ఈ సంవత్సరం మన జిల్లా నందు ప్రతిష్టాత్మకంగా మొత్తం 350 ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఏర్పాటు చేసి ప్రతి రైతు నుంచి ధాన్యం కొనుగోలు చేయడం జరిగిందని చెప్పారు. ఈ కార్యక్రమంలో ముఖ్య నాయకులు జిల్లా రఘురామిరెడ్డి, వెంకటేశ్వర నాయుడు, హరి, చంద్రమౌళి, ఏవో ప్రతాప్, అన్ని గ్రామాల నాయకులు, రైతులు పాల్గొన్నారు.
చంద్రమౌళి గారు, వెంకయ్య గారు, మన లక్ష్మీ నరసింహరావు గారు, సివిల్ సప్లైస్ టెక్నికల్ ఆఫీసర్ లక్ష్మీ నరసింహ గారు ఒక రోజుకు 2 బళ్ళు వస్తే సరిపోతుంది, అంటే మరీ ఒత్తిడి లేకుండా.
సప్లైస్ మినిస్టర్ నాదెండ్ల మనోహర్ గారు ఒక ఈ కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈరోజు ముందుకు నడిపిస్తున్నారు. మీకు తెలుసు, మొన్న ఖరీఫ్ సీజన్లో, ఇప్పుడు రబీ సీజన్లో కూడా ధాన్యం కొనుగోలు కేంద్రాలు 350 కేంద్రాలు ఈ జిల్లాలో ప్రారంభించి ఎంతో విజయవంతంగా రైతుల దగ్గర నుంచి ధాన్యం కొనుగోలు చేసి రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. ఎక్కడ రైతు ఇబ్బంది పడకూడదు, ఎక్కడ రైతు ఏ స్థాయిలో కూడా ఇబ్బంది పడకూడదు అనే ప్రక్రియతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముందుకు పోతుంది. గత ప్రభుత్వంలో గత 2 సంవత్సరాల నుంచి ప్రొక్యూర్మెంట్ కార్యక్రమమే లేదు. ఈ సంవత్సరం మనం ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ కార్యక్రమాన్ని ఒక ప్రతిష్టాత్మకంగా తీసుకొని ముందుకు నడిపిస్తున్నారు. దానిలో విజయవంతంగా మన జిల్లాలో గత 2 ఏళ్లుగా లేదు సీఎంఆర్, ఈ సంవత్సరం ప్రారంభించడం, కనీసం 90,000 టన్నులు మెట్రిక్ టన్నులు ధాన్యాన్ని మనం సేకరించడం జరిగింది. 200 కోట్లు ఈరోజు రైతు ఖాతాలో జమ చేయడం జరిగింది. దాంట్లో ప్రక్రియగా ఈరోజు మనం జొన్నలు కూడా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కొనుగోలు చేసేదానికి ఒక అడుగు ముందుకేసి ఈరోజు మన జిల్లాలో 1000 ఎకరాలు జొన్నలు సాగు చేయడం జరిగింది. దాదాపు 1500 టన్నులు ఈరోజు మనకి దిగుబడి వచ్చే అవకాశం ఉంది. ఈ రైతులు ఎక్కడ ఇబ్బంది పడకుండా ఈ 1500 టన్నులు కూడా ఈరోజు, ఎందుకంటే ఈ కలువాయి మండలంలో తోపుకుంటా ఈ చుట్టూ ఈ కలువాయి మండలంలోనే దాదాపు 700 ఎకరాల దాకా జొన్న పండించడం జరిగింది. కాబట్టి ఇక్కడే ఎక్కువ మంది రైతులు కూడా 250 మంది రైతులు ఈరోజు జొన్న ఈ చుట్టుపక్కల ఈ మండలం చుట్టూ పండించడం జరిగింది. ఇక్కడ ఏ రైతుకు కూడా ఏ స్థాయిలో కూడా ఇబ్బంది జరగకూడదనే ఉద్దేశంతో ఈరోజు ఈ కొనుగోలు కేంద్రం ప్రారంభించి ఈ జొన్నను మనం ప్రభుత్వం కొనుగోలు చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా ఈరోజు చాలామంది రైతులు చెప్పడం జరిగింది, అడగడం జరిగింది. ప్రధానంగా మనం ప్రభుత్వం దీనికి జొన్నకి ఒక కిలో 33 రూపాయల 71 పైసా గిట్టుబాటు ధర నిర్ణయించడం జరిగింది. అంటే క్వింటాల్కి 3,371 రూపాయలు ఈరోజు ప్రభుత్వం.